పిత, పుత్ర, పవిత్ర ఆత్మనామమున ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, మీ అందరికీ దేవుని యొక్క ఆశీస్సులను తెలియజేస్తూ జనవరి 8వ తారీఖు బుధవారం ఈనాటి దివ్య బలి పూజ పట్టణాల ధ్యానాంశానికి మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈనాటి మొదటి పఠనము పునీత యోహాన్ రాసిన మొదటి లేఖ 4వ అధ్యాయం 11వ వచనం నుండి 18వ వచనం వరకు, మార్కు సువార్త 6వ అధ్యాయం 45వ వచనం నుండి 52వ వచనం వరకు. ఈనాటి సువార్త పఠనాన్ని భక్తి శ్రద్ధలతో చదువుకుని ధ్యానించుదాం. పిమ్మట యేసు తాను ఆ జన సమూహమును పంపివేయునంతలో శిష్యులు ఒక పడవపై ఎక్కి ఆవలి తీరమందలి బెత్సయిదా పురమును చేరవలనని చెప్పెను. వారిని పంపిన పిదప ప్రార్థించుటకై యేసు పర్వత ప్రాంతమునకు వెళ్ళెను. సాయం సమయమున ఆ పడవ సరస్సు మధ్యకు చేరెను. యేసు మాత్రం సరస్సు తీరమునే ఉండెను. గాలి ఎదురుగా వీచుచుండుటచే పడవను నడుపుటయందు శిష్యులు మిక్కిలి శ్రమపడుటను ఆయన చూచెను. వేకువజామున ఆయన వారిని దాటిపోవలెనని నీటిపై నడుచుచు వారి చెంతకు వచ్చెను. అట్లు సముద్రంపై నడిచి వచ్చు యేసును చూచి భూతమని తలంచి వారు కేకలు వేసిరి. ఎలైనా వారు ఆయనను చూసి కలవరపడిరి. వెంటనే ఆయన వారిని పలుకరించుచు, ధైర్యం వహింపుడు, నేనే కదా, భయపడకుడు అనెను. అంతటా ఆయన వారి పడవ ఎక్కగా ఆ పెనుగాలి శాంతించెను. అందుకు వారు మిగుల ఆశ్చర్యపడిరి. వారు 5 రొట్టెలు అద్భుతంలోని ఆంతర్యమును గ్రహింపలేకపోయిరి. ఏలైనా వారి బుద్ధి మందగించియుండెను. ఇది ప్రభు వాక్కు. సర్వేశ్వరునికి వందనములు. ఈనాటి ధ్యానాంశం యేసు మనతో ఉన్నారు. ఈనాటి పఠనంలో యోహాను దైవ ప్రేమ గురించి దాని యొక్క ప్రత్యేకతను వివరించాడు. దేవుడు ప్రేమ స్వరూపుడు. ఏ వ్యక్తి ప్రేమమయుడై జీవించునో అతడు దేవుని యందును దేవుడు అతని యందును ఉందురు అని యోహాను ప్రేమ కావ్యాన్ని వివరించారు. ప్రేమ కలిగిన వారు తీర్పు దినమున కూడా భయపడకుండా దైవ తీర్పును సంతోషంతో స్వీకరించుదురు. కనుక ప్రేమ సమస్తమును జయించును అని మొదటి పఠనం తెలుపుతుంది. ఈనాడు సువార్తలో యేసు శిష్యులు ఒక పడవపై ఎక్కి ఆవలి తీరమందలి బెత్సయిదా పురమును చేరవలనని చెప్పెను.
ఆయన మాత్రం తండ్రితో ఏకాంతముగా గడపడానికి పర్వత ప్రాంతంనకు వెళ్ళెను. అప్పుడు బలమైన గాలులు వీచి పెద్ద పెద్ద అలలు ఎదురైనందున శిష్యులు కూడా నా వలను నడపలేక పోవుచుండిరి. ఇది యేసు లేని పడవ ప్రయాణం. పైగా అది చీకటిలో సాగుచున్న ప్రయాణం. తుఫాను చెలరేగి అలల సవ్వడిలో బిక్కుబిక్కుమంటున్న చిమ్మ చీకట్లో సుడులు తిరుగుతున్న సుడిగాలి ప్రయాణం. శిష్యులలో భయం, ఆందోళన చెలరేగి కంగారు పెడుతూ ఉంటే త్రోవ కనపడక మబ్బుల వైపు చూస్తూ ఉంటే అప్పుడప్పుడు మెరుపుల వెలుగు తప్ప దారి చూపే వెలుగు లేదు. ఇంతలో యేసు సముద్రం మీద నడుచుకుంటూ వారి పడవ దగ్గరకు వచ్చుచుండగా శిష్యులు భయపడి భూతమని కేకలు వేశారు. అలలపైన వెలుగులా నడిచి వచ్చిన యేసు నేనే, భయపడవద్దు అని ధైర్యం చెప్పాడు. ప్రాణాలు గుప్పెట్లో పెట్టుకుని ప్రయాణం చేయుచున్న శిష్యులకు గొప్ప విశ్వాసం వచ్చింది. మన జీవిత ప్రయాణంలో యేసు మనతో లేనప్పుడు మన జీవితం కూడా కష్టాల కడలో సాగిపోతుంది. గమ్యం లేని పడవ ప్రయాణం, యేసు లేని జీవితం క్షేమంగా ముందుకు సాగవు. మనం ఆయనలో ఉండాలి, ఆయన మనతో ఉండాలి. అప్పుడే భయం లేకుండా ధైర్యంతో జీవితాన్ని మనం జీవించవచ్చు. ప్రియా స్నేహితులారా, మరి నిన్నటి రోజు మనం ధ్యానించాం ప్రభు 5,000 మందికి ఆహారాన్ని పంచటం. మరి 5,000 మంది మాత్రమే కాదు అని ఇంకా ఉన్నారు, మరి పిల్లలు, పెద్దలు, మరి ఆడవారు ఉన్నారని వారిని కూడా మనం ఈ యొక్క సంఖ్యలో చేర్చాలని ధ్యానించి ఉన్నాం. మరి ఆ ప్రోగ్రాం అయిపోయినాక యేసు ప్రభు ప్రార్థన చేయటానికి వెళ్ళారు. శిష్యులను ఆవలి తీరం వైపుకు వెళ్ళమని ఆజ్ఞాపించారు. మరి దారి మధ్యలో మనం చూస్తూ ఉన్నాం, గాలి సైతం ఎదురు తిరిగింది శిష్యులకు. మరి తుఫాను గాల్లో వారు చెలరేగిపోతున్న సమయంలో మరి యేసు ప్రభు ఒక మెరుపు వలె వారి వద్దకు రావటం చూశారు. మరి శిష్యులు భయంతో వణికిపోతూ ఉండగా నేనే కదా, భయపడకండి అని చెప్పారు. ఎప్పుడైతే ప్రభు మన జీవితంలో ఉంటారో ఆయన అనునిత్యం అంటూ ఉన్నా, నేను మీకు తోడుగా ఉన్నాను, భయపడకండి, భయపడకండి అని ప్రభు మనల్ని ఎల్లప్పుడూ కూడా ఆదరిస్తూ మనల్ని ధైర్యపరుస్తూ ఉంటూ ఉన్నారు.
అనేక మార్లు ఈ భయం అనేది మనల్ని ఎంతగానో కృంగదీస్తూ ఉంటుంది. ప్రతి దానికి కొంతమంది భయపడిపోయి వారి యొక్క జీవితాలను దుర్భరంగా జీవిస్తూ ఉంటారు. మరి ప్రభు, నేను మీకు తోడు ఉన్నాను, నేనే మీ దేవుడను అని మనకి నొక్కి వక్కాణిస్తూ ఉన్నారు. అంతేకాదు, మరి శిష్యులు మాత్రమే ఉన్న పడవ, ఆ పడవలో యేసు ప్రభు లేరు. ఎప్పుడైతే యేసు ప్రభు మన యొక్క జీవితంలో ఉండరో భయము, ఆందోళన, ఉక్కిరిబిక్కిరితనం మనల్ని వెంటాడుతూ ఉంటాయి. ఎప్పుడైతే మనం విశ్వాసంతో ప్రార్థిస్తామో, విశ్వాసంతో దేవుని చెంతకు వస్తామో, విశ్వాసంతో వాక్యం చదివి ధ్యానిస్తూ ఉంటామో, ఆ ప్రభు మనల్ని వెన్నంటి ఉంటారు. నేనే కదా, భయపడకు, నేను ఉన్నాను అని మనకి అనునిత్యం చెబుతూ ఉంటారు. ప్రియమైన సహోదరి సహోదరులారా, మరి శిష్యులు భీతిల్లటం ప్రభు కళ్ళారా చూశారు. మన కష్టాల్లో భయపడుతూ ఉన్నప్పుడు, భీతిల్లిపోతూ ఉన్నప్పుడు ప్రభు మనల్ని ఎల్లప్పుడూ అంటిపెట్టుకుని ఉంటారన్న విషయం మనం మరువకూడదు. మన భారాన్ని ప్రభు మీద వేసి ఆ ప్రభువుని మన చెంతకు రమ్మని, మన హృదయంలోకి రమ్మని, మన గృహంలోకి రమ్మని బ్రతిమాలి వేడుకుందాం. మరి ఎప్పుడైతే యేసు ప్రభు శిష్యులను చేరారో తుఫాను సైతం ఆగిపోయింది. మరి ప్రభువే ప్రకృతికి ఆరాధనీయుడు అని మనం ధ్యానించాలి. ప్రకృతి సైతం ఆయన యొక్క మాటను వింది. మరి ప్రకృతి వింటుంది, మరి పక్షులు వింటున్నాయి, చెట్లు వింటున్నాయి, జంతువులు వింటున్నాయి. కానీ మనిషి మాత్రం దేవుని మాట వినకుండా చెడు మార్గాల్లో నడుస్తున్నారు. ఒకవేళ అటువంటి ప్రవర్తన నీవు నేను కలిగి ఉంటే ఈనాడే మనం మార్చుకుని దేవుని చెంతకు చేరుకుందాం. దయగల దేవుడు మన జీవితం అనే పడవలో చేర్చుకుందాం, చేరమని ఆయన ఆహ్వానిద్దాం. మన యొక్క జీవిత గమ్యాన్ని చక్కగా నడిపించమని ఆయన పదే పదే అడిగి వేడుకుందాం. పిత, పుత్ర, పవిత్ర ఆత్మనామమున ఆమేన్.